నంద్యాల పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికుల దాహార్తిని తీర్చేందుకు పార్లమెంటు నిధులతో నిర్మించిన ఉచిత మినరల్ వాటర్ ప్లాంటును జిల్లా కలెక్టర్ జి రాజకుమారి నంద్యాల పార్లమెంటు సభ్యురాలు డాక్టర్ బైరెడ్డి శబరితో కలిసి శుక్రవారం ప్రారంభించారు. తొమ్మిది లక్షల వ్యయంతో నిర్మించిన ఈ మినరల్ వాటర్ ప్లాంటు ద్వారా ఆర్టీసీ ప్రయాణికులు, కార్మికులకు శుద్ధి చేసిన మంచినీరు ఉచితంగా అందుబాటులోకి వస్తుందని కలెక్టర్ తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ నంద్యాల జిల్లా బస్ కాంప్లెక్స్లో ఆర్వో వాటర్ ప్లాంట్ ఏర్పాటుకు ఎంపీ ల్యాడ్స్ నిధుల నుంచి ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగిందన్నారు. ఈ బస్టాండ్ నుంచి ప్రతిరోజు సుమారు ఇరవై రెండు వేల మందికి పైగా ప్రజలు రాకపోకలు సాగిస్తున్నారని తెలిపారు. ప్రజా శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి ఎప్పుడూ అభివృద్ధి ప్రతిపాదనలు సమర్పిస్తున్నారని ప్రశంసించారు. అదేవిధంగా ఆర్టీసీ బస్టాండ్ కాంప్లెక్స్లో పెయింటింగ్, డ్రైనేజీ మరమ్మతులు, టాయిలెట్ల పునరుద్ధరణ, సరైన పార్కింగ్ సదుపాయాల ఏర్పాటు వంటి పనులు చేపడుతున్నట్లు కలెక్టర్ తెలిపారు. కాంప్లెక్స్లోని దుకాణదారులు ఎంఆర్పీ ధరకే వస్తువులు విక్రయించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఒక నెల వ్యవధిలో బస్టాండ్ రూపురేఖలు మారేలా అభివృద్ధి పనులు జరుగుతున్నాయని, అందుకు ప్రజల సహకారం అవసరమని కోరారు. ఈ సందర్భంగా నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి మాట్లాడుతూ శుద్ధి చేసిన మంచినీటితో సుమారు అరవై శాతం రోగాలను నివారించవచ్చని పేర్కొన్నారు. కలుషిత నీరే అనేక వ్యాధులకు కారణమని, అందువల్ల ప్రజలకు శుద్ధి చేసిన నీరు అందించడమే లక్ష్యంగా ఎంపీ నిధులను వినియోగిస్తున్నట్లు తెలిపారు. నంద్యాల పార్లమెంటు పరిధిలో అవసరమున్న ప్రతి గ్రామంలో ఎంపీ నిధులతో మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి ఉచితంగా శుద్ధి చేసిన నీరు అందించేందుకు కృషి చేస్తున్నానని చెప్పారు. ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికులు ఎక్కువ ధర చెల్లించి వాటర్ బాటిళ్లు కొనుగోలు చేయాల్సి వస్తున్న పరిస్థితిని గమనించి ప్రయాణికులు మరియు ఆర్టీసీ కార్మికుల అభ్యర్థన మేరకు తొమ్మిది లక్షల ఎంపీ నిధులతో నూతన మినరల్ వాటర్ ప్లాంట్ నిర్మించి ఉచితంగా నీరు అందించడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు.
మేడం అట్లా పెట్టేసి మేడం. ఆ, ఆ. అదే తాగు, పైకి ఎత్తి ఎత్తేసుకో. ఆ. ఆ, మంచిగా తాగు. వాడు ముందు వాడు అక్క మీరు వండక అక్క వెళ్ళండి ముందుకు. ఆ. నా కదిలాక నన్ను.
అన్నా, ఇటు చూడు, ఇక్కడ చూడు అన్నా. అన్నా, యూనియన్ నాయకులు అన్నా. ఎందుకు అన్న లాంగ్ షాట్ అన్నా?
మేడం లాదే
మేడం, మాకు
సామె మీరు ఆగమండి, వాళ్ళు మాట్లాడి పూల వాళ్ళు మాట్లాడి మీరు తర్వాత ఈడ ఈ సైడ్ ఉండండి.
పశువుల ఆసుపత్రి ఉంది. అక్కడ వేసిస్తే ఇప్పుడు టెండర్లు వేస్తే ఒకరిపైన ఒకరు వచ్చి బాడిగలు ఎక్కువ అవుతున్నాయి. అది మేడం, మాకు ఇక్కడ సార్ ఇంతకుముందు ఉన్నాం మేడం.
మీరు ఇప్పుడు ఆర్టీసీ ప్రాంగణంలో ఉన్నారు. మీరు టెండర్లో పార్టిసిపేట్ చేసి పూలు అమ్ముతున్నారు.
అమ్ముతున్నాం మేడం.
అటువైపు ఖాళీ ఉంది, అక్కడ మీకు చిన్న షేడ్ లాంటిది వేస్తే మీకు ఇబ్బంది లేకుండా.
వేరే ప్లేస్ ఏడన్నా కానీ మేము ఇరవై ఐదు మంది దాకా మేము స్కూల్లో ఉన్నాం మేడం.
మాకు
అలా వెనకాల జాగ్రత్త. నువ్వు కూడా మాతో పోరాడదాం, ముసలాయన పోరాడి ముసలాయన.
గౌరవ ఎంపీ గారికి, అలాగే ఆర్ఎంఆర్టీసీ, డిఎంఆర్టీసీ, మున్సిపల్ కమిషనర్ గారు, ఈఏఆర్డబ్ల్యూఎస్ అండ్ వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి నా నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషం, ఎంపీ ల్యాడ్స్తో గౌరవ ఎంపీ గారు మనకి నైన్ ల్యాక్స్ శాంక్షన్ చేశారు ఆర్ఓ ప్లాంట్ గురించి. మన నంద్యాల బస్ స్టాప్ నుంచే per day twenty two thousand footfall ఉంటుంది. సో ఇంతమంది ప్రయాణికులకి ఒక ఉపయోగకరమైన పని ఎంపీ గారి చేతుల మీదుగా జరిగినందుకు జిల్లా యంత్రాంగం తరపున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం మ్యామ్కి. ఎంపీ ల్యాడ్స్ మ్యామ్ ఎప్పుడు ప్రపోజల్ పెట్టినా కూడా లార్జర్ కమ్యూనిటీని దృష్టిలో పెట్టుకుని ఎక్కువ మంది పాపులేషన్కి ఉపయోగపడే విధంగా అడ్మిన్ శాంక్షన్స్ ఇవ్వమని అడుగుతూ ఉంటారు. అవి కూడా టైమ్లీ కంప్లీట్ అయ్యేటట్టు కూడా చూస్తారు. సో జిల్లాకి ఇంత మంచి సపోర్ట్ ఇస్తున్నందుకు గౌరవ ఎంపీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఇంకా మనము మన మెయిన్ ఆర్టీసీ కాంప్లెక్స్ లో మరిన్ని వసతులు మెరుగుపడాల్సింది ఉంది. పెయింటింగ్ ఒకటి, మధ్యలో డ్రైన్ కంప్లీట్ చేయాల్సింది ఉంది, టాయిలెట్స్ ఒకటి రెనోవేట్ చేయాల్సింది ఉంది, ప్రాపర్ పార్కింగ్ ప్లేస్ ఉండాలి. అండ్ ఇక్కడ ఎవరు సేల్ చేస్తూ ఉన్నారో వాళ్ళు ఎంఆర్పికి సేల్ చేసేటట్టు, ఇవన్నీ కూడా మన టీం మెంబర్స్ అందరికీ కూడా ప్రాపర్ ఓరియంటేషన్ ఇచ్చాము. ఒక్క నెల రోజుల్లో ఒక చక్కటి నంద్యాల బస్ కాంప్లెక్స్ ని మనం చూడబోతూ ఉన్నాం. దానికి ప్రజలందరూ కూడా, సివిల్ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ప్రజలందరూ సహకరించాలని నేను కోరుతూ ఉన్నాను.
ఈరోజు నంద్యాల కలెక్టర్ గారు, అలాగే డిఎం గారు, ఆర్ఎం గారు, మున్సిపల్ కమిషనర్ గారు, అందరూ అధికారులు అందరం కలిసి ఇక్కడ మన బస్ స్టాండ్ లో ఒక mineral water plant, R O plant ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది ఎంపీ ల్యాడ్స్ కింద. ప్రతిసారి నేను ఎంపీ అయిన తర్వాత మన ఎంపీ ల్యాడ్స్ కరెక్ట్ గా ఉపయోగించుకోవాలి అని చెప్పి ఆ కలెక్టర్ గారు చెప్పినట్టు అది ఒకరో ఇద్దరికో కాదు, ఒక కమ్యూనిటీకి లేదంటే పెద్ద స్థాయిలో అందరికీ ఆ, అవసరమయ్యేలాగా మనము ఈ ఎంపీ ల్యాడ్స్ ని ఉపయోగించుకోవాలా అనే ఉద్దేశంతో ఇప్పుడు వరకు కలెక్టర్ గారి నుంచి మాకు ఎంతో సహకారం అందిస్తూ ప్రతి ఏడు నియోజకవర్గాల్లో సమానంగా అందరికీ, ముఖ్యంగా వెనుకబడిన కమ్యూనిటీస్, ఎస్సీ కాలనీలలో అందు ముఖ్యంగా కాన్సన్ట్రేషన్ హాస్పిటల్స్ లేదా స్కూల్స్ పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నాము. అలాగే సిఎస్ఆర్ ఫండ్ కూడా ఆ, మొన్నే శాంక్షన్ అయింది. ఈ సిఎస్ఆర్ ఫండ్ కూడా ఎడ్యుకేషన్, హెల్త్, విద్య తర్వాత వైద్యానికి పెట్టబోతున్నాము. అట్లాగే పబ్లిక్ జిమ్స్, మన నంద్యాల్లో పబ్లిక్ పార్క్స్ లో పబ్లిక్ జిమ్స్ ఏర్పాటు చేస్తున్నాము. ఇది అందరికీ యూత్ కి లేకపోతే పెద్ద వాళ్ళకు కూడా ఉపయోగపడేలాగా ముందుకు వెళ్తున్నాము. ఏదే ఏ ఒక్క సమస్య వచ్చినా అధికారులు నా దృష్టికి తీసుకొని రాగానే అది ఖచ్చితంగా జరిగేలాగా నా వంతు ఆ, ప్రయత్నిస్తున్నాను. అది జరుగుతుంది కూడా. మనం గమనిస్తే రైల్వేస్ అయితేనేమి, హెల్త్, ఎడ్యుకేషన్ అన్ని సెక్టార్స్ లో మనం ముందుకు వెళ్తున్నాం. నంద్యాల ఎంతో వెనుకబడిన ప్రాంతం అని అనేవాళ్ళు, కానీ ఇప్పుడైతే నంద్యాల క- కర్నూలు కన్నా నంద్యాలే బాగుపడుతుందమ్మా. ఈ రోజు గవర్నమెంట్ హాస్పిటల్ కి పోతే కర్నూలులో అమ్మా మీ నంద్యాల హాస్పిటలే బాగుందమ్మా మా హాస్పిటల్ కన్నా అనే మాట వచ్చింది. అది చాలా సంతోషము. ప్లస్ ఇక్కడ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. అట్లాగే ముందు ముందు ఏదైనా అవసరం ఉన్నా కూడా ఖచ్చితంగా అది నా ఎంపీ ల్యాడ్స్ కింద శాంక్షన్ చేయడం జరుగుతుంది. Thank you.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.